నమస్తే, welcome to CLUE today news. Nagar Kurnool జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ ఎస్పీ ఆఫీసులో మీడియా మిత్రులతో మాట్లాడుతూ నాగర్ కర్నూలు జిల్లా నియోజకవర్గ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ జిల్లాలో వినాయక నిమజ్జనం రోజు ప్రతి ఒక్కరు కూడా పోలీస్ శాఖ వారి నియమ నిబంధనలు పాటించాలని, ఎలాంటి గొడవలు లేకుండా జరుపుకోవాలని అన్నారు. ముసలి వారికి హానికరమైన డీజేలకు అనుమతులు లేవని ప్రతి ఒక్కరు కూడా పోలీసు వారికి సహకరించాలని పేర్కొన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సమయపాలన పాటించి శాంతియుతంగా క్రమశిక్షణతో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వినాయక నిమజ్జనం జరిగే విధంగా పోలీసు వారికి సహకరించాలని జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ పేర్కొన్నారు.
మన నాగర్ కర్నూలు డిస్టిక్ ప్రజలు అందరికీ ఈ గణేష్ చవితి శుభాకాంక్షలు. మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఈ మొత్తం 10 డేస్ ఫెస్టివల్లో మంచిగా బందోబస్తు ఏర్పాటు చేశాము. ప్రాపర్గా ఇప్పటివరకు అందరు డివిజన్లు, 3 సబ్ డివిజన్లు నాగర్ కర్నూలు, అచ్చంపేట అండ్ కల్వకుర్తి, ఈ 3 సబ్ డివిజన్లు కూడా ఈ గణేష్ పండాల సంబంధి ఆర్గనైజర్స్తో మన పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ మిగతా డిపార్ట్మెంట్తో కలిసి మీటింగ్ కూడా పెట్టాము. సో ఈ 10 డేస్ నెక్స్ట్ ప్రోగ్రామ్ మన నాగర్ కర్నూలు డిస్టిక్లో శాంతిగా జరగాలి, పీస్ఫుల్గా జరగాలి. దీనికోసం మన పోలీస్ డిపార్ట్మెంట్ 24/7 జాగ్రత్త పనిచేస్తున్నాము. ఈ గణేష్ ఫెస్టివల్ టైంలో మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఈ గణేష్ పండాల ఆర్గనైజర్కి ఒక రిక్వెస్ట్, ఈ 10 డేస్ నెక్స్ట్ మీరే రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రాపర్గా ఫాలో చేయాలి, ఎలాంటి అన్టోవర్డ్ ఇన్సిడెంట్ కాకుండా చూడాలి. ఈ అందరు గణేష్ పండాలకి మన ఒక ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఉంది, దీని గురించి ఒక లింక్ కూడా మేము ఆల్రెడీ అందరికీ సర్క్యులేట్ చేశాము. ఈ లింక్లో మీరు రిజిస్టర్ చేయాలి. సో మన వాళ్ళ ఆఫీసర్ అక్కడ జియో ట్యాగింగ్ చేసి ఈ అన్ని పాండాలు మానిటర్ చేయడానికి, మన బందోబస్తు చేయడానికి, పెట్రోల్ చేయడానికి ఈజీగా అయితే దీనికోసం మీరు అందరూ ఈ ఆన్లైన్ లింక్లో రిజిస్ట్రేషన్ చేయాలి. ఈ సంవత్సరం మన ప్రికాషన్ అంటే ఈ ప్రతి పాండాల దగ్గరికి ఈ ఆర్గనైజర్ సైడ్ నుంచి 24/7 అట్లీస్ట్ 1-2 పర్సన్ అక్కడ కావాలి, so that we can prevent అది ఎనీ అన్టువర్డ్ ఇన్సిడెంట్. తర్వాత మన ఎలక్ట్రిసిటీ సంబంధి చాలా ఇంపార్టెంట్. అది మీ అందరికీ తెలుసు, రీసెంట్గా మన హైదరాబాద్లో 2-3 ఇన్సిడెంట్ జరిగింది. ఈ ప్రొసెషన్ టైంలో, ఈ పాండాల్ ఎరెక్షన్ టైంలో కొన్ని ఎలక్ట్రిసిటీతో, ఎలక్ట్రిక్ షాక్తో చనిపోయారు. సో మన ఇక్కడ వర్షం సీజన్ కూడా ఉంది కాబట్టి మీరు ప్రికాషన్ తీసుకోవాలి. ఆల్రెడీ ఈ ఎలక్ట్రిక్ సంబంధి ప్రికాషన్ ఎట్లా తీసుకోవాలి దీని గురించి కూడా ఒకటి SOP, standard operating procedure, అది కూడా మేము అందరు గ్రూప్లో, విలేజ్ గ్రూప్లో కూడా షేర్ చేశాము. ఈ వర్షం కాలంలో మన వాళ్ళు ఆలోచన చేస్తారు ఈ వుడెన్ స్టిక్తో ఎలక్ట్రిసిటీ జాయిన్ చేస్తా, ఇది చేస్తా, బట్ ఈ వర్షం కాలంలో ఈ వుడెన్ స్టిక్ కూడా వెయిట్ అయ్యి అక్కడ కూడా లైట్ కండక్టర్ అయితే అది. సో మన కొంచెం జాగ్రత్త ఉండాలి అది.
ఈ ఇల్లీగల్ కనెక్షన్ టైంలో అక్కడ ఓపెన్ వైరింగ్, లూజ్ వైరింగ్, ఈ లైటింగ్ కనెక్షన్ టైంలో ఈ టైప్లో యాక్సిడెంట్ జరుగుతుంది. సో మీరు ప్రాపర్గా ప్రికాషన్ తీసుకోవాలి. ఇక్కడ పెద్ద పాండాల్స్ ఇక్కడ కూడా పాసిబుల్ ఉంటే సో అక్కడ కొన్ని 1-2 CCTV camera కూడా ఇన్స్టాల్ చేయండి. సో అది కూడా మన ఏదైనా ఎన్టువర్డ్ ఇన్సిడెంట్ జరిగితే మన ఐడెంటిఫై అయితే. ఈ మొత్తం గణేష్ ఫెస్టివల్లో ఇప్పటివరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం కొన్ని పండాలు 5 డేస్లో, కొన్ని 9th తర్వాత 11 డేస్లో ఇది ప్రొసెషన్ ఉన్నాయి. ఈ ప్రొసెషన్ టైంలో కూడా ప్రాపర్ ప్రికాషన్ తీసుకొని రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఫాలో చేయాలి. ఈ డీజే పెట్టి తర్వాత ఎక్స్ట్రా సౌండ్ చేసి అది అలౌడ్ లేదు. సో ప్రాపర్గా ట్రెడిషనల్ ఢోల్ తాషాతో అది మన ప్రొసెషన్ చేయాలి. అది దీని గురించి ప్రాపర్గా ప్రికాషన్ తీసుకోవాలి. అది మన పోలీస్ డిపార్ట్మెంట్, మిగతా డిపార్ట్మెంట్, రెవెన్యూ, మున్సిపాలిటీ అందరి డిపార్ట్మెంట్తో ఈ ఇమర్షన్ పాయింట్లో, నిమజ్జన్ పాయింట్లో కూడా అక్కడ ప్రాపర్ లైటింగ్, తర్వాత crane facility, proper road cleanliness అది కూడా ప్లానింగ్ చేస్తున్నాము. ఈ సంవత్సరం ఎక్కువ వర్షం వచ్చింది కాబట్టి అన్ని చోట్ల ఈ వాటర్ చాలా హెవీగా ఉంది అది. సో అక్కడ కూడా మన ప్రాపర్గా ప్రికాషన్ తీసుకోవాలి. ఏదైనా police department and revenue department ఇచ్చి రూట్లో అండ్ ఇచ్చి ప్లేస్లో ఓన్లీ నిమజ్జనం చేయాలి. అన్నెసరీ అక్కడ బ్యాన్ ప్లేసెస్లో పోయి అక్కడ నిమజ్జన్కి ట్రై చేయవద్దు. సో ఈ అన్ని మొత్తం ప్రాసెస్లో మన నాగర్ కర్నూలు ప్రజలు, తర్వాత ఈ ఆర్గనైజర్స్ చాలా సహకారం కావాలి. మన పోలీస్ డిపార్ట్మెంట్ అందరితో సహకారంతో ఇది నెక్స్ట్ 10-11 డేస్ ఇది ప్రాపర్గా శాంతిగా జరగాలి. దీనికోసం ప్రయత్నం చేస్తున్నాము. సో మన ఇప్పటి వరకు మీటింగ్ కూడా, పీస్ మీటింగ్ కూడా జరిగింది. నేను కూడా డిస్టిక్ లెవెల్లో కూడా మళ్ళీ ఒకసారి పీస్ మీటింగ్ చేసి అందరి కమ్యూనిటీతో కూడా మాట్లాడతా. ఈ కమ్యూనల్ ఇష్యూ కాకుండా చూడాలి అంటే మన ఈ సోషల్ మీడియా గురించి కూడా మన డిపార్ట్మెంట్ సైడ్ నుంచి మానిటర్ చేస్తున్నాము. నేను కూడా ప్రజలకి అందరికీ రిక్వెస్ట్ చేస్తాను, అన్నెసరీ ఈ కమ్యూనల్ పోస్ట్, తర్వాత ఈ సోషల్ మీడియాలో అబద్ధం మాట అన్నెసరీ స్ప్రెడ్ చేయవద్దు. ఇక్కడ కూడా మీ నోటీస్లో ఈ టైప్లో మాట వస్తే, ఈ టైప్లో మెసేజ్ వస్తే సో ఖచ్చితంగా నియర్ బై పోలీస్ స్టేషన్లో లేదా డయల్ 100 కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అన్నెసరీ రూమర్ స్ప్రెడ్ చేయవద్దు. మన అందరి బాధ్యత ఈ గణేష్ ఫెస్టివల్ ప్రశాంతంగా జరగాలి. మరి ఒకసారి అందరు ప్రజలకి మన నాగర్ కర్నూలు డిస్టిక్ పోలీస్ సైడ్ నుంచి గణేష్ చవితి శుభాకాంక్షలు.
సార్, నేడు యువత డ్రగ్స్కు బానిస అవుతున్నారు సార్.
Second option.
మన నాగర్ కర్నూలు డిస్టిక్లో ఈ డ్రగ్స్ నిర్మూలన కోసం, గాంజా నిర్మూలన కోసం మన పోలీస్ డిపార్ట్మెంట్ రెగ్యులర్గా మానిటరింగ్ చేస్తున్నాము. ఇప్పటి వరకు మన అన్ని 22 పోలీస్ స్టేషన్లో రెగ్యులర్గా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాము. ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లో, కాలేజ్లో, స్కూల్లో రెగ్యులర్గా మన పోలీస్ సైడ్ నుంచి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. ప్రతి కాలేజ్లో మన పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఒకటి డ్రగ్ కమిటీ కూడా ఎస్టాబ్లిష్ చేశాము. సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మన పోలీస్ డిపార్ట్మెంట్ ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి వాళ్ళపైన యాక్షన్ చేస్తున్నారు. నార్మల్ లెవెల్లో ఉంటే, ఇనిషియల్ స్టేజ్లో ఉంటే మన సైడ్ నుంచి కౌన్సిలింగ్ కూడా ఇస్తున్నాము. ఇప్పటివరకు మన నాగర్ కర్నూలు డిస్టిక్ అది రీసెంట్గా మేము 4-5 కేసెస్ కూడా బుక్ చేశాము. సో కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్ ఇప్పుడు కూడా వస్తున్నాయి. అది నేను కూడా ప్రజలకి రిక్వెస్ట్ చేస్తున్నాము, ఈ గాంజా సంబంధి, డ్రగ్స్ సంబంధి ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే ఇమీడియట్గా మీరు పోలీస్ డిపార్ట్మెంట్లో ఇవ్వాలి, వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటాము. తర్వాత ఈ గాంజా గురించి, ఈ మన అన్ని డ్రగ్స్ పదార్థాల గురించి మన రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా, మెడికల్ డిపార్ట్మెంట్ కూడా, మన పోలీస్ డిపార్ట్మెంట్ చాలా సాయం చేస్తున్నారు. మన సైడ్ నుంచి ఒక కౌన్సిలింగ్ డి అడిక్షన్ సెంటర్ కూడా ఇక్కడ డిస్టిక్ నాగర్ కర్నూలు హాస్పిటల్లో ఏర్పాటు జరిగింది. అది మేము రీసెంట్గా 26th లో ఒక డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా ఇక్కడ డిస్టిక్ లెవెల్లో కండక్ట్ చేశాము. సో ఈ అన్ని పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి అవేర్నెస్ ప్రోగ్రామ్, ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్, తర్వాత ఏదైనా దొరికితే వాళ్ళ పైన ఎఫ్ఐఆర్ బుక్ చేసి యాక్షన్ చేయడం, ఈ అన్ని చోట్ల మన డ్రగ్స్ అగేన్స్ట్ వార్ జరుగుతుంది అది. సో మన పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి రీసెంట్గా 2 సాంగ్స్ కూడా మేము అవేర్నెస్ కోసం రిలీజ్ చేశాము, అది కూడా అందరికీ సర్క్యులేట్ చేశాము. సో పబ్లిక్కి మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్, అది ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే ఈ డ్రగ్స్ గురించి మీరు ఇమీడియట్గా పోలీస్ డిపార్ట్మెంట్లో ఇవ్వండి, మన సైడ్ నుంచి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటాము.
ఆన్లైన్ మోసాల గురించి.
తర్వాత second major issue cyber crimes. రెగ్యులర్గా మన డిస్టిక్లో ఈ సైబర్ క్రైమ్స్ cases register అవుతుంది. ఇది పాత traditional cyber crime, OTP fraud వగేరా తగ్గింది. బట్ కొత్త బిజినెస్ ఫ్రాడ్, తర్వాత task fraud, impersonation, digital arrest, ఈ టైప్లో కూడా కొత్త కొత్త టైప్లో సైబర్ క్రైమ్స్ ఇప్పుడే రిపోర్ట్ అవుతుంది.
కొత్త నూడ్ కాల్స్, Nude calls.
No black mailing, తర్వాత లోన్ యాప్ ఫ్రాడ్స్, ఈ టైప్లో అన్ని సైబర్ క్రైమ్ మన దగ్గరికి రిజిస్టర్ అవుతుంది. ఈ సైబర్ క్రైమ్ సంబంధి కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి రెగ్యులర్గా అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం, తర్వాత message through, status through, pamphlet through రెగ్యులర్గా మన అందరు ప్రజలకి మన సైడ్ నుంచి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. ఒక టోల్ ఫ్రీ నంబర్ 1930లో కాల్ చేస్తే మీ సైబర్ క్రైమ్ కంప్లైంట్ రిజిస్టర్ చేయొచ్చు. తర్వాత సెకండ్ ఆప్షన్ మీరు డైరెక్ట్గా ఆన్లైన్గా cybercrimes.gov.inలో కూడా మీ కంప్లైంట్ రిజిస్టర్ చేయొచ్చు. మన పోలీస్ డిపార్ట్మెంట్ ఇక్కడ హెడ్ క్వార్టర్లో ఒక స్పెషల్ సైబర్ క్రైమ్ వింగ్ దీని గురించి పని చేస్తున్నారు. ఇప్పటివరకు ఏదైనా కంప్లైంట్ ఇమీడియట్గా వస్తే మన పైన ఎఫ్ఐఆర్ బుక్ చేయడం, వాళ్ళ అకౌంట్ హోల్డ్ చేయడం, అక్యూజ్ అకౌంట్ హోల్డ్ చేయడం, తర్వాత రీఫండ్ అమౌంట్ ఉంది రీఫండ్ కూడా ఇవ్వడం, ఇది కంటిన్యూస్గా నడుస్తుంది అది. సో ఈ సైబర్ క్రైమ్స్ రకరకాలుగా మన దగ్గరికి జరుగుతుంది. పబ్లిక్ కొంచెం జాగ్రత్త ఉండాలి దీని గురించి. ఈ అన్నోన్ ఫోన్ కాల్లో, అన్నోన్ వీడియో కాల్లో, తర్వాత ఈ అన్నోన్ మెసేజ్లో, అన్నోన్ నెంబర్ నుంచి ఫోన్ వస్తే వాళ్ళకి రియాక్ట్ చేయవద్దు, వాళ్ళకి రెస్పాన్స్ ఇవ్వద్దు. మీ ఓటీపీ, మీ బ్యాంక్ డీటెయిల్స్, మీ కేవైసీ డీటెయిల్స్ ఎవరికి కూడా షేర్ చేయవద్దు. ఏదైనా డౌట్ఫుల్ వస్తే ఖచ్చితంగా మన పోలీస్ డిపార్ట్మెంట్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఈ మనీ ఇన్కమ్ చేయడానికి ఏదైనా షార్ట్ కట్ లేదు. చాలామంది అది టెలిగ్రామ్ యాప్లో, వేరే వేరే యాప్లో ఏపీకే ఫైల్ ఇన్స్టాలేషన్ చేసిన తర్వాత మీకు తక్కువ అమౌంట్లో ఎక్కువ రిటర్న్ ఇస్తాము, మీకు తక్కువ టైంలో ఎక్కువ రిటర్న్ ఇస్తాము, ఈ టైప్లో ప్రామిస్ చేసి అది చాలా ఫ్రాడ్ జరుగుతుంది. దీని గురించి మీరు ఖచ్చితంగా జాగ్రత్త ఉండాలి. అండ్ ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే ఖచ్చితంగా మరి మీరు మన పోలీస్ డిపార్ట్మెంట్లో 1930 లేదా మన పోలీస్ డిపార్ట్మెంట్లో ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా ఒక సైబర్ వారియర్ ఆఫీసర్ కూడా ఉన్నారు. వాళ్ళ పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇవ్వాలి.
సార్, అదేవిధంగా మైనర్లు ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారు సార్. మైనర్లు ర్యాష్ డ్రైవింగ్ చేస్తే ఎలాంటి శిక్ష పడుతుంది?
ప్రమాదాలు కూడా బాగా జరుగుతాయి. యాక్సిడెంట్లు ఈ మధ్యలో చాలా అవుతున్నాయి సార్.
ఈ ట్రాఫిక్ గురించి కూడా మన రెగ్యులర్గా మన అన్ని పోలీస్ స్టేషన్ నుంచి రెగ్యులర్గా ట్రాఫిక్ చెకింగ్ కూడా జరుగుతుంది. ఈ ట్రాఫిక్ చెకింగ్ టైంలో మన నోటీస్లో వచ్చిన కంప్లైంట్ అంటే కొంతమంది మైనర్ డ్రైవింగ్ చేస్తున్నారు, తర్వాత డ్రంక్ అండ్ డ్రైవింగ్, తర్వాత వితౌట్ నెంబర్ ప్లేట్ డ్రైవింగ్, ఈ టైప్లో రకరకాలుగా ఇష్యూ జరుగుతుంది. దీని గురించి మేము మధ్యలో మధ్యలో అది స్పెషల్ డ్రైవ్ పెట్టి ఈ మైనర్ డ్రైవింగ్ పైన, తర్వాత వితౌట్ నెంబర్ ప్లేట్ పైన కూడా చాలా యాక్షన్ చేశాము. ఈ మైనర్ డ్రైవింగ్ సంబంధి అది చాలా స్ట్రిక్ట్గా యాక్షన్ ఉంది. అది not only minor but minor parents ఎవరు వాళ్ళకి బండి ఇస్తున్నారు వాళ్ళ పైన కూడా కఠిన చర్యలు ఉంది. అది ప్రాపర్గా ఫాలో చేసిన తర్వాత వాళ్ళకి జైలు శిక్ష కూడా ఉంది. సో నేను అందరు పేరెంట్స్లో రిక్వెస్ట్ చేస్తున్నాము, 18 ఇయర్స్ లోపల ఎవరికి కూడా బండి ఇవ్వద్దు. వితౌట్ లైసెన్స్ బండి నడిపిన తర్వాత కూడా చాలా స్ట్రిక్ట్గా యాక్షన్ ఉంది అది. సో ఈ మైనర్ డ్రైవింగ్ తర్వాత అండ్ డ్రైవ్ చెకింగ్ మన రెగ్యులర్గా జరుగుతుంది. ఈ డ్రంక్ అండ్ డ్రైవింగ్ తర్వాత ప్రమాదం కూడా చాలా జరుగుతుంది. సో డ్రంక్ అండ్ డ్రైవ్ పైన కూడా మన కఠిన శిక్షలు ఉంది. రీసెంట్గా లాస్ట్ వీక్ ఓన్లీ 10 to 12 మెంబర్కి jail శిక్ష కూడా పడింది, 3 days 4 days ఇలాగా. సో అందరికీ రిక్వెస్ట్ అది, ఈ ట్రాఫిక్ సంబంధి రూల్స్ ప్రాపర్గా ఫాలో చేయాలి, మన పోలీస్ డిపార్ట్మెంట్లో కోఆపరేట్ చేయాలి. ఈ మైనర్స్కి బండి ఇవ్వద్దు, ర్యాష్ డ్రైవింగ్ చేయవద్దు, డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేయవద్దు.